మేడం, ఇప్పుడు రీసెంట్గా Lay Offs అయితే జరుగుతున్నాయి గత రెండు మూడు నెలల నుంచి. సో వాళ్ళ పరిస్థితి ఏంటి మేడం, ఉద్యోగాలు పోయిన పరిస్థితి?
ఈఎంఐలు కట్టుకోలేక ఏం చేస్తారు అబ్బాయిలు? యువతంతా ప్రతి ఒక్కళ్ళు కూడా సాఫ్ట్వేర్ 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 అంటూ ప్రతి ఒక్కళ్ళు సాఫ్ట్వేర్కి అలవాటు పడ్డారు. మరి కూర్చొని చేయొచ్చు జాబు, లక్షల్లో శాలరీలు వస్తాయి, లగ్జరీగా బతకొచ్చు అనే ఒక ఆశతోటి ప్రతి యువత కూడా టెన్త్ ఇంటర్ అయిపోయిన వెంటనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటూ దానికి అలవాటు పడి దాన్ని చదువుకొని ఇవాళ రోజున ఇటువంటి ఎక్కడ లేని ఇక్కట్లను కొని తెచ్చుకుందనమాట యువత ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్లో. ఇప్పుడు అప్పుడు అప్పుడు పదిహేను వేల మంది ఏమో పోయారన్నారు రెండు మూడు నెలల క్రితం. పదిహేను వేల మంది కాదు, లక్షల్లో పోయాయి జాబులు ఇవాళ రోజున. లక్షల్లో యువత రోడ్డు మీద పడి ఏ బయట ఎక్కడ బ్రతకలేక, వేరే ఉద్యోగాలు చేసుకోలేక, వేరే బిజినెస్లు పెట్టుకోలేక ఇటువంటి ఎటువంటి నరకం, ఎటువంటి మానసిక వేదన అనుభవిస్తుందంటే అటువంటి మానసిక వేదన అనుభవిస్తుంది అనమాట.
కానీ ఇప్పుడు ఎవరైతే ఆడపిల్లల తండ్రులు ఉన్నారో వారికి సాఫ్ట్వేర్ ఇంజనీరే కావాలి, వేరే జాబ్ ఒకదన పోతే మాకు అబ్బాయి వద్దని చెప్తున్నాడు మేడం మొత్తం మీద.
అట్టా చెప్పి అట్టా చెప్పి ఇప్పుడు ఇవ్వండియా, ఇప్పుడు ఇవ్వండిరా పిల్లల్ని, ఎవరికి ఇస్తారో చూస్తా నేను కూడా. ఏ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టు అయింది అనమాట ఇప్పుడు పరిస్థితి. సాఫ్ట్వేర్ అబ్బాయిలు తప్పేం లేదు ఇక్కడ, అమ్మాయిల తల్లిదండ్రులకు ఉన్నటువంటి అత్యాశలు. ఎందుకంటే అబ్బాయి చక్కగా ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు, ఎక్కడికి పోడు, పొద్దున్నే పోతే సాయంత్రం దాకా ఏ ఆఫీసులు అంటూ ఏ అమ్మాయిలు అంటూ తిరగడు, అమ్మాయికి ఎదురుగా చక్కగా ఉంటాడు, ఇద్దరు శుభ్రంగా తినొచ్చు ఉండొచ్చు, లక్షల్లో శాలరీ, లగ్జరీ లైఫ్, బోరు కొడితే కా బండి, బోరు కొట్టకపోతే కారు, ఇలా ఉందన్నమాట. ఇల్లు కావాలంట, కారు కావాలంట, బైక్ కావాలంట, లక్షల్లో శాలరీలు కావాలంట, సాఫ్ట్వేర్ కావాలంట. మరి ఏమన్నా నాకు చెట్టు కాసే కాయలా లేకపోతే పూలా కోసుకొని గబుకుమని నాలుగు తింటానుకో, లేదా నాలుగు కోసుకొని తల్లో పెట్టుకోవడానికో కాదు కదా. అటు పక్క పూలు కాదు, ఇటు పక్క కాయలు కాదు, జీవితాలు. మెయిన్ ఏంటంటే జీవితాలు. సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కళ్ళు సాఫ్ట్వేరే, ప్రతి ఒక్కళ్ళు సాఫ్ట్వేరే. అమ్మాయిని అడగదామంటే భయం అయిపోయింది. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ వరకు పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎక్కడోళ్ళు అక్కడ విడిపోయి సింగిల్ సింగిల్గా బ్రతుకుతున్నారు. పేరెంట్స్ దగ్గర ఎవరు పేరెంట్స్ దగ్గర వాళ్ళ పిల్లలు అలాగే ఉండిపోతున్నారు. అమ్మాయిలు అబ్బాయిలకి అమ్మాయిలను ఎవరు, అమ్మాయిలు ఇంట్లో పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకోండి. ముప్పై ఏళ్ళు దాటి నేనుకో వాళ్ళు పెళ్ళికి పనికిరాదు, సంసారానికి పనికిరాదు, పిల్లల్ని కంటానికైతే అసలే పనికిరాదు మహిళ. పెళ్ళి కాని అమ్మాయి ఇప్పుడు ముప్పై ఏళ్ళు దాటితే పిల్లల్ని కంటానికి అసలే పనికిరాదు. పెళ్ళిళ్ళు చేసుకొని ఇంకెందుకు, సంతానం వద్దంటే వాళ్ళకి, పిల్లలు వద్దు, ఒక్కళ్ళే కావాలి, అమ్మా నాన్న ఉండొద్దు, సాఫ్ట్వేర్ అబ్బాయి కావాలి. ఇంత సావు సా ఇంతలా సాఫ్ట్వేర్ అబ్బాయికి మళ్ళీ అమ్మా నాన్న ఉండొద్దు, మళ్ళీ ఆరు అడుగుల హైట్ ఉండాలి, బట్టతల ఉండొద్దు, ఏ ముందర పొట్ట ఉండొద్దు, ఎప్పుడు జిమ్ బాడీ లెక్క ప్రభాస్ లాంటాడో లేదంటే అల్లు అర్జున్ లాంటాడో లేదంటే రామ్ చరణ్ లాంటాడు హీరోలాగా ఉండాలంట. ఇటువంటి కోరికలు, ఇటువంటి గొంతెమ్మ కోరికలు పెట్టుకొని అమ్మాయిలే కానీ అమ్మాయిల తల్లిదండ్రులే కానీ లైఫ్లు ఎంతవరకు ఆగమైపోయినాయి అంటే అంతవరకు ఆగమైపోయినాయి. ఇంకా పెళ్ళిళ్ళు కావు, ఇంకా జనస జనసంద్రం అనేది ఇక మీద మీదట ఉండదు. ఎందుకంటే ఏ ప్రతి ఒక్కడు ఆస్తులకి అంతస్తులకి అరువులు చేస్తా కూర్చుంటే సాఫ్ట్వేర్లు అంటూ వీధులు పట్టు వీధులు పట్టుకొని తిరుగుతూ ఉంటుంటే ఇంకెక్కడ పెళ్ళిళ్ళు అవుతాయి, ఇంకెక్కడ సమాజంలో పిల్లలు పుడతారు, ఇంకెప్పుడు సమాజానికి పౌరులు వస్తారు. రేపటి పౌరుడు అనేవాడు ఇక కరువైపోతాడు. ఇప్పుడున్న జనరేషన్ ఇంతటితోటి అంతరించిపోతుంది. ఎందుకంటే మహిళల్లో ఉన్నటువంటి తినేటటువంటి జంక్ ఫుడ్డే కానీ, తిరిగేటటువంటి పొల్యూషనే కానీ, ఏదైనా కానీ పిల్లల్ని కంటంలో మహిళ ఫెయిల్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్లీ.
ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కూడా వాళ్ళకి సంతానలేని సమస్యలు కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి. అంటే వాళ్ళ జాబ్ వల్ల కావచ్చు, వాళ్ళకు షుగర్ బీపీ కావచ్చు ఎక్కువ వస్తున్నాయని చెప్పి అధ్యయనాల్లో తెలుస్తుంది.
వస్తున్నారు వస్తున్నాయి అవి. ఇప్పుడు ఏంటంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి సంతానం లేని సమస్యలు తప్పకుండా వస్తాయి. కానీ అమ్మాయిని సాఫ్ట్వేర్కే కట్టబెడతారు, హార్డ్వేర్కో కష్టపడేవాడుకో. ఏ సినిమా ఫీల్డ్లో ఎంతమంది లేరు అబ్బాయిలు? సినిమా ఫీల్డ్లో కష్టపడతారు వాళ్ళు. పొద్దున్నే ఆరు గంటలకు లెగిస్తే సాయంత్రం పన్నెండు గంటల వరకు కష్టపడతారు. అటువంటి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వరు. ఆహా అమ్మో వాళ్ళకి సాఫ్ట్వేరే కావాలి. వీడు కష్టపడి ఏ ఒళ్ళంతా ఇరగ తీసుకొని గొడ్డు చాకరీ చేస్తాడు కదా, వీడికి పిల్లల్ని ఇవ్వరు. ఇడ్లీలు అమ్ముకునేవాడికి పిల్లల్ని ఇవ్వరు. రోడ్డు మీద ఉన్న చిరు వ్యాపారులకు పిల్లల్ని ఇవ్వరు. రైతులకైతే అస్సలే ఇవ్వనే ఇవ్వరు పిల్లల్ని. రైతు లేకపోతే నువ్వు ఎట్ట బ్రతుకుతున్నావాయా? రైతు పండించిన పంటే ఈ వేళటి రోజున నీ ఇంట నువ్వు తింటున్న అన్నం, నీ నీ చేతులు నీ చేతికున్న నాలుగు వేళ్ళు నీ నోట్లోకి వెళ్ళాలి అంటే ఈ వేళటి రోజున నీ వెనక మారలు ఉన్న రైతు కష్టమే అది. రైతులకు పిల్లల్ని ఎవరు, ఏ చిన్న చిన్న ఉద్యోగస్తులకు పిల్లల్ని ఎవరు
మేడం, రైతులందరూ గుర్తొచ్చింది, మా ఫ్రెండ్సే ముగ్గురు ఉన్నారు మేడం. వాళ్ళకి వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి, వ్యవసాయం చేస్తారు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా పెళ్లి కాలే. సంబంధం చూడడానికి పోతే అబ్బాయి ఏం చేస్తారని అడిగితే వ్యవసాయం చేస్తున్నా అంటే పిల్లని ఇవ్వ అంటున్నారు.
ఇవ్వరు ఇవ్వరు పిల్లల్ని ఇవ్వరు. ఎందుకంటే అమ్మాయిని కూడా పొలాల్లో వేసి ఈడుస్తారని ఇళ్ళకే పుట్టారు అమ్మాయిలు, గబ్బరాలు అమ్మాయిలు పుడతారంట, గడ్డపలుకులతో చెవులు కుట్టించారంట సామెతలు వేసినట్లుగా. ఏ ఇట్లా ఉన్నారనమాట అమ్మాయిల పేరెంట్సే కానీ అమ్మాయిల వ్యవహారాలే కానీ ఈ రకంగా ఉన్నాయి. ఎప్పుడైనా కానీ మహిళ అనే అమ్మాయి, అమ్మాయి అయిన మహిళ ఎప్పుడైనా కానీ ఒళ్ళంతా ఇరగ తీసుకొని కష్టపడితేనే ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలు పుడతారు, షుగర్లు బీపీలు రావు, ఎటువంటి రోగాలు కూడా రావు. అయినా అసలు మట్టిలోనే తిరగాలి ఇవాళ రోజున. ఎవరైనా మట్టిలో కష్టపడితేనే ఇవాళ రోజున రేపటి రోజున ఆరోగ్యంగా ఉంటారు. చక్కగా కూర్చొని తిని కూర్చొని తింటే ఇక్కడ నుంచి ఏ ఇక్కడ వరకు పెరిగిపోతుంది. ఈ పెరిగిపోయిందంటే నీకు పిల్లలు ఎక్కడ పుడతారు? పిల్లలు పుడతారని నువ్వు అలా పెంచుకుంటున్నావా? అది అమ్మాయే కానీ అబ్బాయే కానీ ఇక్కడ నుంచి ఈ కింద మోకాళ్ళ వరకు బాడీ పెరిగిపోతే నీకు ఈ పెరిగిపోయిన కొలెస్ట్రాల్లోనే కానీ ఈ పెరిగిపోయినటువంటి బాడీలోనే కానీ పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? పిల్లలు రారు. ఇటువంటి సమస్యలన్నీ ఇదవుతున్నారు. ఇటువంటి అసలు ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో తెలుసా? సంతానలేమి సమస్య మెయిన్ ఇప్పుడు సాఫ్ట్వేర్లోనే వస్తుంది. అది అబ్బాయే కావచ్చు అమ్మాయే కావచ్చు, వైవాహిక జీవితంలో కూడా ఫేడ్ అవుట్ అవుతున్నారు. పెళ్లి చేసుకొని లక్షల పోసి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, లక్షల పోసి ఫంక్షన్ హాల్స్ మాట్లాడుతున్నారు, బంగారాలు పెట్టుకుంటున్నారు, ఇల్లు అడుగుతున్నారు, వాకిళ్ళు అడుగుతున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు పెళ్లి వైవాహిక జీవితంలో ఫెయిల్ అవుతున్నారు. ఇక్కడ విడాకులకి కోర్టు పడుతున్నారు, కోర్టుకు దారి పడుతున్నారు. వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు సరిపోవట్లేదు, అమ్మాయికి అబ్బాయి సరిపోవట్లేదు, అబ్బాయికి అమ్మాయి సరిపోవట్లేదు. ఈ సరిపోనప్పుడు ఏంటంటే అప్పుడు పట్టుకుంటుంది అనమాట రోడ్డు మీద తిరిగేవాడిని.
అప్పుడు అవసరం వస్తాడు హార్డ్ వర్కర్. అమ్మాయికి అప్పుడు అవసరం వస్తాడు హార్డ్ వర్కర్. ఏంటంటే ఎవడో ఒకడు ఉంటాడుగా తోడు. ఎప్పుడు సాఫ్ట్వేర్ పోతాడు, అప్పుడు ఈ సాఫ్ట్వేర్ పోతాడు, వాడికి వేసిద్ది కేసులు వేసిద్ది, వాడి ఆస్తులు లాక్కుంటుంది, వాడి దగ్గర కోట్లు కోట్లు లాక్కుంటుంది, వాడిని రోడ్డు పాలు చేసిద్ది. ఇలా ఉంది ఇవాళ రేపటి అమ్మాయి వ్యవహారాలు. అమ్మాయిల పేరెంట్స్ వ్యవహారాలే కానీ అమ్మాయిల వ్యవహారాలే కానీ ఇలా ఉన్నాయి. వెనకటి రోజులలో ఈ తాగుబోతాడైంది, తిరుగుబోతాడైంది, పెళ్ళం పిల్లల్ని పట్టించుకునేడైంది, ఎదవకిచ్చి పెళ్లి చేసేవాళ్ళు పిల్లల్ని. ఎందుకు పనికిరాని ఎదవలు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు. ఇవాళ సమాజంలో అలా లేరు పిల్లలు. మగపిల్లలు అంతా ఎంతో చదువుకుంటున్నారు, ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు, ఏదో ఒక బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇవ్వచ్చుగా పిల్లల్ని. ఏ వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళు మనుషులు కారా? వాళ్ళు సమాజానికి పనికిరారా? పెళ్ళికి పనికిరారా? లేకపోతే <clears throat> వైవాహిక జీవితానికి పనికిరారా? దేనికి పనికిరారని పిల్లలని ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లల్ని ఇవ్వకుండా ఇటువంటి ముప్పై నలభై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు పిచ్చోడా నలభై నలభై ఐదేళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పటికీ ఇంట్లో పడెడుతున్నారు. అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. అబ్బాయిలకి అమ్మాయిలను ఇవ్వక అబ్బాయిలు మిగిలిపోయారు. అమ్మాయిలకు ఉన్నటువంటి అత్యాశలు, అమ్మాయిల పేరెంట్స్కి ఉన్నటువంటి అత్యాశల వలన అమ్మాయిలు మిగిలిపోయారు. ఇంక వీళ్ళు పెళ్ళిళ్ళు పనికిరారు. కూర్చుందామంటే కాళ్ళు లొంగవు, ఏ నుంచుందామంటే నన్ను నడుము లొంగవు. ఇంకెందుకు వీళ్ళు పెళ్ళి చేసుకుని ఏం చేసుకుంటారు? ఈ వయసులో ఇప్పుడు తింటున్నటువంటి అంటే ఫుడ్ మెయిన్ చెప్పాలి అంటే ఇప్పుడు ఫుడ్ ఫుడ్ అంత బలమైన ఫుడ్ కాదు. ప్రతి తింటున్న వస్తువులో ప్రతి దానిట్లో కల్తీ వస్తుంది.
ఇప్పుడు చాలా మంది IT employees ఏమనంటే జొమాటో, స్విగ్గీ అంటున్నారు.
ఇంకా అదే తినండి, జొమాటో తినండి, స్విగ్గీ తినండి, ఏ దానిట్లో ఏ బల్లులు చచ్చిపోతాయో, ఏ కాల్జర్లు చచ్చిపోతాయో, ఏం చచ్చిపోతాయో తెలియదు. ఆ చచ్చిపోయిన ఫుడ్డే తినండి, జంతువులు చచ్చిపోయిన వాటిని నాన్ వెజ్గా తినండి. రేపటి రోజున ఒంట్లో రోగాలు తెచ్చుకోండి. అదే కాల్జేరు వచ్చిందంట, ఎక్కడో ఏదో బిర్యానీలో కాల్జేరు వచ్చిందంట, అది తిని ఒకడు ఎవడో చచ్చాడంట, మిగతా నలుగురు ఎక్కడో హాస్పిటల్ పాలయ్యారంట. ఇగో ఇట్లా ఉంటుందన్నమాట ఈ స్విగ్గీ జొమాటోలో. స్విగ్గీ జొమాటోలో వచ్చిన ఫుడ్లోనే అలా ఉంది. అట్లాంటి సమాజంలో బ్రతుకుతుంది ఈవేళ రోజున యువత. మంచి ఫుడ్ లేదు, తల్లిదండ్రులు సరైన వాళ్ళు గారు పిల్లల్ని పెంచుకోవడానికి. ప్రతి ఒక్కళ్ళు ఈ రకంగా తయారైతే రేపటి రోజున సమాజంలో ఎటువంటి మెసేజ్ ఇస్తారు? రేపటి రోజున పౌ పౌరులు అనేవాళ్ళు దేశానికి ఎలా వస్తారు? ఈ పెళ్ళి వైవాహిక జీవితమే రేపటి పౌరులు దేశానికి మనం అందించే సంపద. పౌరులను అందించాలంటే వైవాహిక జీవితమే. దాన్ని బట్టి ఏమైనా పౌరులు వస్తారు. కానీ అదేమీ లేకుండా ఏ సాఫ్ట్వేర్ కంపెనీలకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి లక్షలకి ఇచ్చి కాపురాలు చేస్తున్నారు అమ్మాయిలు. లక్షల శాలరీలు కాపురం చేస్తున్న అమ్మాయి సాఫ్ట్వేర్ని పెళ్లి చేసుకుంటున్న అమ్మాయి, పిల్లల్ని ఎవరికి కంటుంది అమ్మాయి? ఈ రెండింటిని చేసుకుంటే పిల్లలు పుట్టరు. సాఫ్ట్వేర్ కంపెనీని చేసుకున్నా పిల్లలు పుట్టరు, లక్షల కాపురాలు చేసినా పిల్లలు పుట్టరు. అటువంటిదే ఈవేళ రోజున ఉన్నటువంటి సాఫ్ట్వేర్.